ప్యూర్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ కర్దానా వర్క్ ఇచ్చి కట్ వర్క్ ఇచ్చారు. ఎక్సలెంట్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది, థిక్ ఫ్యాబ్రికే.
చాలా బాగుంటుంది.
సో బ్యాక్ కూడా ఇలాగా లూప్ ఇచ్చారు, ఇక్కడ ఇలా పెట్టేశారండి. సో ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా మనకు కలర్ షేడ్స్ అండ్ ఫ్రంట్ కూడా మనకు అన్ని ఫ్లవర్స్ తోటి చాలా బాగా వచ్చింది. లేస్ వర్కే మంచి హైలైట్ అయింది అనమాట.
ఓకే, సో ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి బాగా స్టైలిష్గా ఉంటుందండి.
మేడం,
స్లీవ్స్కి ఇదంతా కూడా మనకి ఇలాగ కట్ వర్క్ అనమాట, ఇలా వచ్చేస్తుంది. విత్ పర్ల్ తోటి సెట్ చేశారు.
హ్యాండ్స్
చాలా క్యూట్ ఉందండి. కలర్స్ అండి ఎంత క్యూట్ ఉన్నాయో చూడండి, చాలా రేరు,
ఇందులో చాలా చాలా బాగుంటుంది మేడం. ఇవి జీన్సెస్ పైన మనము స్కర్ట్స్ పైన టక్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట.
స్టైలిష్ ఉంటుంది. ఇన్సైడ్ ఫోల్డింగ్ యా వేసుకుంటే స్టైలిష్ ఉంటుంది, ఫార్మల్గా కూడా వాడేయచ్చు.
కంప్లీట్ చాలా బాగుంది మేడం లుక్ వైజ్. మేడం ఆఫీస్ వేర్కి ఫార్మల్గా చాలా బాగుంటుంది అనమాట.
ఎస్, కలర్స్ కూడా మంచి colours. S M L.
L ఎందుకంటే ఇవి కొంచెం లూజ్ ఫిట్ ఉంటాయి కాబట్టి ఎస్ వాళ్ళకి కూడా లుక్ వైజ్ చాలా బాగుంది.
Okay, హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. Again ఈరోజు ఈ వీడియోలో ఇంపోర్టెడ్ కొరియన్ షర్ట్స్ అండి, ప్రీమియం కలెక్షన్స్ అనమాట. మనకి ఇండియాలో వన్ టూ ప్లేసెస్లో మాత్రమే దొరికే అదిరిపోయే న్యూ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నాము. దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ ఈరోజు హైదరాబాద్ మౌలాలీలో ఉన్న Brand sale లో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి మనకు అన్ని కూడా ఇంపోర్టెడ్ కొరియన్ షర్ట్స్ అనేది ప్రీమియం వెరైటీస్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ వీడియోలో కూడా మంచి అదిరిపోయే కొత్త కలెక్షన్స్ని యాడ్ చేశారండి. సో ప్రీవియస్గా కూడా చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందట. సో ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా తీసుకెళ్తున్నారట. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. షాప్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. షాప్ టైమింగ్స్ వచ్చేసి ఆఫ్టర్నూన్ వన్ పిఎం నుంచి ఎయిట్ పిఎం దాకా ఉంటుందండి. కుదరని వాళ్ళు మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని కలర్స్ కూడా చూపించాము. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ ఇచ్చేసి ప్రీపేమెంట్ చేస్తే మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారండి. చాలా ట్రస్ట్ వర్తి పర్సన్స్ అనమాట. సో షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. సో ఈ వీడియోలో రియల్లీ అండి మనకి ఎక్కడ బయట దొరకని కలెక్షన్స్, హైదరాబాద్లోనే కాదు ఇండియాలో కూడా ఒక రెండు మూడు దగ్గర మాత్రమే దొరికే ఇంపోర్టెడ్ కంప్లీట్ బ్రాండెడ్ వెరైటీస్ అనమాట. ఫిట్టింగ్ వైజ్ చాలా బాగుంటాయి. ఈసారి ఏంటంటే ఎక్సెల్ డబల్ ఎక్సెల్లో కూడా కొన్ని కలెక్షన్స్ని ఇచ్చారండి. సో తప్పకుండా వీడియో మొత్తం చూడండి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ వేణి, ఎలా ఉన్నావు?
హలో మేడం, బాగున్నా మేడం. మీకు అండ్ వ్యూయర్స్ అందరికీ కూడా happy new year madam.
Thank you so much రా మీకు కూడా. so Sankranti కూడా వస్తుంది, అందరికీ కూడా సంక్రాంతి విషెస్ అండి.
Thank you madam.
సో ఈరోజు ఏంటి వేణి?
మేడం మనకి ప్రీమియం కలెక్షన్స్లోనే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వచ్చాయన్నమాట.
ఓకే,
టాప్స్ మంచి మంచి చాలా క్యూట్గా కలెక్షన్స్ ఉన్నాయి.
ప్రీమియం వాటిల్లో సో కొరియన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నవి.
ప్రీమియం మేడం ఇంపోర్ట్ చేసుకున్నాయి మేడం.
ఓకేరా. సో లాస్ట్ అసలు సూపర్ హిట్ కదా లాస్ట్ టూ త్రీ.
చా అసలుకి చాలా రెస్పాన్స్ ఉంది మేడం. అసలుకి ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకుంటున్నారు ఓన్లీ టాప్స్ గురించి.
ఓకే, అవును, అంత బాగున్నాయి కదా మరి బయట దొరకవు కదండి.
యూనిక్ ఉంటుంది మేడం, అసలు మనకి ఎక్కడ దొరకదు కాబట్టి.
యా, సో ఇది చూడండి, ఇది మనకి ప్యూర్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్తో ఇలాగ కట్ వర్క్ ఇలాగ యాడ్ చేశారు.
మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది మేడం,
ఎస్, ఇది వెనకాల కూడా వచ్చిందండి, ముందే కాదు. సో బ్రాండెడ్ ఇంపోర్టెడ్ ఇవి కొరియాలో నుంచే వీళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నవి.
ఇంపోర్ట్ చేస్తుంది.
ఇండియాలో ఎక్కడైనా మనకి టూ త్రీ ప్లేసెస్ దగ్గర కంటే ఎక్కువ దొరకవని చెప్తున్నారండి. సో వీటి ప్రైస్ ఎలా ఉంది వేణి?
సేమ్ మేడం, ఈ షర్ట్స్ అంతా premium collections eight ninety nine price ఉంది.
Only eight ninety nine rupees, shipping charges additional అండి.
Eight ninety nine price.
ఇందులో మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి.
Colours option. ఇది ఇంకో ప్యాటర్న్ మేడం. దీంట్లో దీంట్లో స్లీవ్స్లో మంచి బెల్ ఇచ్చాడు.
ఓకే, స్లీవ్స్ మారాయా? ఓకే, ఇన్సైడ్ ఫోల్డింగ్.
అది చాలా బాగుంది మేడం లుక్ వైజ్.
యా, వేసుకుంటే స్టైలిష్ ఉంటుంది.
ఇలా టూ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇదేమో కింద జస్ట్ లేస్ వచ్చింది, అదేమో అలా బెల్ వచ్చింది అనమాట.
ఓకే ఓకే, ఈ కలర్ చాలా క్యూట్ ఉందిరా.
చాలా madam violet colour, purple shade.
ఇప్పుడు బాగా మోస్ట్ wanting అనమాట. బ్యాక్ కూడా చూడండి, Embroidery వర్క్తో చాలా క్యూట్ ఉంది.
And ఇది కూడా మేడం చాలా ట్రెండింగ్ కలర్, సీ గ్రీన్ మనకి చాలా ట్రెండింగ్ అనమాట.
ఓకే,
ఈ వైలెట్ కానీ ఇది కానీ చాలా ట్రెండింగ్లో మూవ్ అవుతుంటాయి.
సో అన్నీ కూడా same ప్రైస్లో.
Peach colours same price madam.
Okay రా, నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మేడం, ఈసారి చూసుకోవచ్చు.
ఓకే, సో నెక్స్ట్ కూడా కొరియన్ దీంట్లోనే మనకి ఇలా కొరియన్ అంటేనే మనకి స్లీవ్స్ దగ్గర నెక్ ప్యాటర్న్స్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇలాగ చాలా స్టైలిష్ ఉంది.
చాలా బాగుంటుంది మేడం అసలుకి.
వుడెన్ బటన్స్తో వచ్చిందండి. ఇలాగ లేస్ వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చాయి. ఈ షర్ట్ మీద చూస్తే మీకు ఇంకా నీట్గా అర్థమవుతుంది.
పఫ్ స్లీవ్స్ మేడం. దీంట్లో ఈ త్రీ కలర్ షేడ్స్ ఉన్నాయి madam.
Eight eight ninety nine each one.
Eight ninety nine price.
Okay
Fabric wise కూడా మనకు చాలా బాగుంటుంది మేడం ఫ్యాబ్రిక్ కూడా
ఓకే, సో లావెండర్ కలర్ అండి. సో ఇక్కడ చూడొచ్చు మనం Hakoba work plus thread work అనేది ఇచ్చారు. ఇలా కాలర్ ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడాలబ్బా.
చాలా బాగుంటుంది మేడం. అందరు అసలుకి చెప్పాలంటే ఫారెన్లో ఉండే వాళ్ళు ఇండియాకి విజిట్ చేసే వాళ్ళు ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇస్తున్నారు. అక్కడ నుంచి వెయిట్ ఎక్కువ, అక్కడ ప్రైస్ కూడా మనకి దీంతో కంపేర్ చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువే ఉందట.
ఆహో, గ్రేట్ రా. సో ఇందులో కలర్స్ అండి ఎంత క్యూట్ ఉన్నాయో చూడండి. చాలా రేరు,
చాలా బాగుంటుంది మేడం. ఇవి జీన్సెస్ పైన మనము స్కర్ట్స్ పైన టక్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట.
స్టైలిష్ ఉంటుంది.
Complete trendy and unique look.
Yeah,
మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు.
సో వీటికి కూడా మనకి వెనక కూడా ఇలాగ వర్క్ వచ్చేసిందండి. సూపర్ క్వాలిటీ ఉంది.
ఇది హైలీ డిమాండెడ్ ఉంది మేడం, మళ్ళీ రీస్టాక్ చేయించా, ఇంకా ఉందని.
ఇప్పుడు మనకి సీతారామం నెక్ బాగా ఫ్యాషన్ కదా.
మేడం మేడం అంటే మనం లాస్ట్ టైం కూడా మనం చూపించాం ఈ ప్యాటర్న్, చాలా రిక్వెస్టెడ్ ఉండే.
ఓకే
సో ఎక్కువ హైలీ డిమాండ్ ఉన్నవి నేను మళ్ళీ రీస్టాక్ చేయించాను అనమాట.
ఓకే, యా, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది మేడం, అసలుకి ఆ ఫీలే చాలా బాగుంటుంది,
మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్. లైనింగ్ అలా ఉండదు కానీ ఫ్యాబ్రికే థిక్గా వచ్చేసిందండి.
చాలా థిక్ వస్తుంది.
ఓకే, ఇందులో మనకి
దీంట్లో మంచి కలర్ షేడ్స్ ఉన్నాయి మేడం, మనకి పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
సో ఈ బటన్స్ దగ్గర కూడా మనకి ఈ విధంగా పర్ల్స్ తోటి ఇచ్చారు. మంచి మంచి కలర్స్, దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలో చూసుకోండి. కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
జస్ట్ ఇవన్నీ ఎయిట్ నైంటీ నైన్ ప్రైస్లోనే మేడం మనకి. ఇది కూడా మనకి ఇలా నాట్ చేసుకునే ప్యాటర్న్ అనమాట.
ఓకే,
షోల్డర్ దగ్గర మొత్తం మనకి ఇలా ఫ్రిల్ వస్తుంది,
సో ఇలా మనకి ఎలా కావాలంటే అలా నాట్ చేసుకోవచ్చు.
not చేసుకోవడం.
ఓకే
ఇక్కడ షోల్డర్ దగ్గర మనకి షోల్డర్ పైన ఫ్రిల్స్ వస్తుంది అండ్ స్మాల్ పఫ్ వస్తుంది.
ఓకే, సో ఇలాగా బటన్ ఇచ్చారు.
అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా చిన్న ప్లీటింగ్ ఇస్తాడు మళ్ళీ,
యా, సో ఇది కూడా మంచి క్వాలిటీతో వచ్చిందండి.
చాలా బాగుంటుంది.
Eight ninety nine any top.
దీంట్లో కలర్ షేడ్స్ ఉన్నాయన్నమాట.
ఓకే, ఓకే
ఇప్పటివరకు మనం చూపించినవన్నీ కూడా sizes S, M, L three సైజెస్కి fit అవుతుంది madam.
okay S M L.
L ఎందుకంటే ఇవి కొంచెం లూజ్ ఫిట్ ఉంటాయి కాబట్టి ఎస్ వాళ్ళకి కూడా లుక్ వైజ్ చాలా బాగుంది.
Okay
ఎందుకంటే మన దగ్గర తీసుకున్నారు కదా, దాన్ని బట్టి ఈజీగా వచ్చేస్తుంది.
ఓకే సో ఎల్ సైజ్ దాకా ఈజీగా వస్తాయి. మనకు వస్తాయారా మన సైజ్కి వస్తాయి.
మేడం, ఫార్టీ సైజ్ వరకు వస్తుంది టేప్ మెజర్మెంట్తో.
ఓకే, టేప్ మెజర్మెంట్తో చూసుకుంటేనే బెటర్ అండి. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళకి ఇలా టూ లేయర్స్ కేప్ లాగా ఇచ్చారు, ముందేమో కాలర్కి ఇలా వచ్చేలాగా ప్లాన్ చేశారు. సో ఇందులో
దీంట్లో కూడా మంచి పేస్టల్ కలర్సే మేడం, trendy colours madam.
యా ఈ కలర్స్ అన్నీ stylish colours అండి, English colours అంటాం కదా అవన్నమాట.
అవి లుక్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
సో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ చూడబోయేదైతే హైలైట్ పీస్ అండి.
ఇది కూడా చాలా బాగుంది మేడం పీస్ అసలుకి.
సో యా సో క్లోజర్ లుక్లో చూడొచ్చు, ప్యూర్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్, కర్దానా వర్క్ ఇచ్చి కట్ వర్క్ ఇచ్చారు.
ఆర్గన్జా పైన
ఎక్సలెంట్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా. యా ఇలా వచ్చేసింది స్లీవ్స్, ఇలా చిన్న పఫ్ ఇచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. ఇది కూడా eight ninety nine.
Eight ninety nine madam.
So ఇవైతే ఊరికనే సేల్ అయిపోతాయండి, మీరు క్విక్గా పర్చేస్ చేసేసుకోవచ్చు. కావాల్సిన కలరు వైట్ కూడా అమేజింగ్ ఉందిరా.
మంచి చాలా బాగున్నాయి మేడం అన్ని. Sea green with white, pink with white, చాలా క్యూట్ కలర్స్ ఉన్నాయి అసలుకి.
యా చాలా అందంగా ఉంటాయండి జీన్స్ మీదకి.
అసలు చాలా బాగుంటుంది మేడం.
జీన్స్ కాకుండా దేని మీదకి వేస్తే బాగుంటుంది?
స్కర్ట్ స్కర్ట్ వేయచ్చు మేడం.
స్కర్ట్స్కి బాగుంటుంది. సో ఈ కలర్స్ ఉన్నాయి దీంట్లో,
చాలా మంది మనల్ని బాటమ్ వేర్ కూడా అడుగుతున్నారు మేడం, కానీ జీన్సెస్ అంటే నేను పెట్టట్లేను. కాకపోతే నెక్స్ట్ ట్రౌజర్స్ ఆఫీషియల్గా మనకి ఫార్మల్ ట్రౌజర్స్ అవి కూడా ఇంపోర్ట్ చేయిస్తున్నాం.
యాడ్ చేస్తావు.
నెక్స్ట్ వీక్ మనం చూసుకోవచ్చు.
ఓ గ్రేట్ రా.
ఎందుకంటే కస్టమర్ డిమాండ్ని బట్టి నేను స్టోర్ చిన్నది కదా మేడం, సో డిస్ప్లేకి నాకు కష్టం అనేసి.
అవును అవును. ఓకే, సో నెక్స్ట్ ఇది వచ్చేసి లావెండర్లోనే మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్కే ఇలా ఎంబ్రాయిడరీ చేసిన కాలర్ ఇచ్చారండి.
చాలా క్యూట్ ఉంటుంది మేడం అసలు, ఏదో కిడీ లుక్ ఉంటుంది, అంటే చిన్న పిల్లల యూనిక్ లుక్ ఉంటుంది మేడం,
అవును అవును, హై వేస్ట్ జీన్స్తో వేసినా బాగానే ఉంటుంది.
చాలా బాగుంటుంది అసలుకి.
సో ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా చాలా స్పెషల్ ఆర్టికల్స్ అండి. మనకి హైదరాబాద్లో దొరుకుతుందో దొరకదో చెప్పలేము.
దొరకదు మేడం.
సో ఇది కూడా చూడండి, మన కొరియన్ అంటేనే ఇలాంటి నెక్స్కి బాగా ఫేమస్ అండి.
మేడం
యా సో స్లీవ్స్ ఇలా వచ్చేసాయి.
షోల్డర్ పైన ఇలా ప్లీటింగ్ వస్తుంది మేడం. అసలు ఎంత క్యూట్ లుక్ ఉంటుందో మేడం. ఇది మనం ఇలా పెట్టుకోవాలన్నమాట కాలర్.
ఓకే,
దీంట్లో కూడా మనకు అన్ని మంచి కలర్స్.
ఎస్ అన్నీ కూడా ఫాస్ట్ కలర్స్ అండి, ఇంగ్లీష్ కలర్స్. సో ఇవన్నీ ఓకే,
ఇది వేరే ప్యాటర్న్ మేడం. దీంట్లో కూడా ఇంకా మళ్ళీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకి మెరూన్ షేడ్లో అండ్ స్కై బ్లూలో.
ఇది కూడా బాగా హిట్ అయిన ప్యాటర్న్ అండి. ఇక్కడ చూడండి.
మేడం మళ్ళీ రీస్టాక్ అయిందనమాట.
సో ఈ పిన్ కూడా మనం వేరే వాటికి చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఎస్, నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి చూద్దాము.
జస్ట్ ఇవన్నీ కూడా మనకి ఎల్ సైజ్లోనే ఉంటాయి మేడం.
ఓకే, సో ఇందులోనే ఈ కలర్ కూడా ఉందండి, బ్లూ కలర్. వావ్, ఈ three colours black, white and ఇది లావెండర్ కలర్ అనమాట. ఓకే, సో నెక్స్ట్
ఇది వచ్చేసి మనకి L and X L madam.
L and X L. ఓహో తెప్పించారా?
Madam
సో ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగ లేస్ వర్క్ తోటి వచ్చిందండి. ఫ్రంట్ అంతా ఇలా వచ్చేస్తుంది మనకి ఇక్కడ కొంచెం.
మంచి షోల్డర్ పైన వస్తుంది మేడం,
సో స్లీవ్కి కూడా కోల్డ్ షోల్డర్ దగ్గర ఈ లేస్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ కూడా ఇలా ఫ్రిల్ ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ మనకి ఈ విధంగా ఎలాస్టిక్ ఇచ్చేస్తారు.
ఎలాస్టిక్ వచ్చింది.
ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే డిజైన్ అండి. సో దీని ప్రైస్ రా?
మేడం ఇది కూడా same madam, eight ninety nine price madam. ఈ కలెక్షన్ అంతా కూడా మనకి ఎయిట్ నైంటీ నైన్ ప్రైస్లోనే. దీంట్లోనే మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట.
ఓకే, సో వైట్ అండి.
ఇలా ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట.
ఓకే, సో మీకు ఏ కలర్ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఏం చూద్దాం వెని?
చాలా మనకి ఈసారి ట్యూనిక్స్లో కూడా తెప్పించాను అనమాట.
ఓకే,
అంటే జస్ట్ ట్రై చేద్దామని, అంటే చాలామంది షార్ట్ ప్రిఫర్ చేయట్లేదు, కొంచెం హిప్ కవర్ కావాలి మనకి, కొంచెం లెంత్ ఎక్కువ ఉండాలనుకునే వాళ్ళ కోసం.
సో ట్యూనిక్ సైజ్ వచ్చేస్తుంది.
మేడం ఇది కూడా మనకి ఎల్ సైజ్ వరకు ఫిట్ అవుతుంది మేడం.
ఓకే, యా అయితే I think మనకు కూడా ఈజీగానే వచ్చింది ఇది.
ఎల్ వచ్చేస్తుంది మేడం.
యా, ఎలా అంటే బ్రాండ్లో మా సైజ్ సరిపోతుందండి.
మేడం
సో ఇలా ఈ టూ లేయర్స్లో ఇక్కడ చిన్న ఫ్రిల్ తోటి తీసుకున్నారు. ఇక్కడ కూడా ఎలాస్టిక్ ఇచ్చారండి. స్టైలిష్ పీసే. ఇది కూడా same price eight ninety nine.
మేడం same price madam.
Okay,
దీంట్లోనే మనకి ఇంకొక ప్యాటర్న్ Madam ట్యూనిక్స్లోనే.
model. Okay, ఇందులో మనకు కలర్స్ చాయిస్ ఉందండి. కింద ఇలాగ ఇలా ఇచ్చారు, ఇక్కడ బటన్స్ ఇచ్చేసారు.
మేడం
సో ఇందులో మీకు ఆరేడు కలర్లు, ఐదారు కలర్లు దాకా ఉన్నాయండి.
మేడం వైట్, ఇది half white,
వైట్ వచ్చింది, క్రీమ్లోని yeah పిస్తా green,
sea green and మంచి పింక్.
పింక్. ఓకేరా.
మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మేడం.
సో
అసలుకి చాలా తెప్పించామన్నమాట, ఎందుకంటే రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. Thank you అండి, అందరూ మాకు ఇంత రెస్పాన్స్ ఇచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు.
సో సపోర్ట్ చేస్తున్నందుకు. సో ఇది వచ్చేసి ఇంకొకటి అండి, ఇలాగ పిన్ తోటి ఇచ్చేసారు. ఎంత క్యూట్ ఉందో అసలు, క్వాలిటీ చూడొచ్చు.
చాలా అఫీషియల్గా ఉంటుంది మేడం, ఆఫీస్ వేర్కి ఫార్మల్గా చాలా బాగుంటుంది అనమాట.
ఫార్మల్గా కూడా వాడేయచ్చు. ఎస్, కలర్స్ కూడా మంచి కలర్స్ అబ్బా.
మంచి పింక్, మన బిస్కెట్ కలర్.
బేజ్ కలర్ అంటారు కదా ఇది. సో సూపర్ కలర్స్ అండి, స్టైలిష్ పీసెస్ అనమాట. బ్లాక్ జీన్స్తో పేరప్ చేస్తే సూపర్ ఉంటుంది. వావ్, అల్టిమేట్ కలర్స్ ఈ.
మనం ఈ ఫ్రైడే వీడియో కూడా రిలీజ్ చేయలేదు అనేసి నాకు మెసేజెస్ కూడా వచ్చాయి మేడం. అంటే రెగ్యులర్గా ఫాలో అప్ చేసేవాళ్ళు ప్రీమియం కలెక్షన్స్ కొత్తవి రాలేదా అండి అనేసి రెగ్యులర్గా బై చేస్తున్నారు మేడం ప్రీమియం కలెక్షన్స్ కూడా.
ఓకే, సో ఇలా వచ్చిందండి స్లీవ్స్కి. ఇదంతా కూడా మనకి ఇలాగ కట్ వర్క్ అనమాట, ఇలా వచ్చేస్తుంది. విత్ పర్ల్ తోటి సెట్ చేశారు.
హ్యాండ్స్తో
చాలా క్యూట్ ఉందండి.
చాలా బాగుంటుంది మేడం. ఇది సైజ్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్కి madam,
X L double X L great. ఇది కూడా సేమ్ ప్రైజరా?
same price madam, eight double నైన్లోనే ఇవన్నీ.
eight double నైన్లో. ఓకే,
చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి మేడం, చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా క్యూట్ లుక్ ఉంటుంది అనమాట.
సూపర్ ఉంది. సో ఈ ఈ స్లీవ్స్ వల్ల మనకు చాలా స్పెషల్ అట్రాక్టివ్గా ఉంటుందండి వేసుకున్నప్పుడు. సో
అండ్ మనకి ఈ ఇది ఖచ్చితంగా చేయాల్సి వచ్చింది మేడం.
ఈ మోడల్ మళ్ళీ రీస్టాక్ వచ్చిందా?
చాలా అసలు ఎంతమంది కస్టమర్స్ రిపీటెడ్గా కాల్స్ వచ్చాయో దీని గురించి.
సో ఇంటర్నల్గా మనకి ఇక్కడ వీనెక్ ఉంటుందండి, ఇది ఇలా వచ్చేస్తుంది. సో ఇలా కావాలంటే ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట, స్టైలిష్గానే ఉంటుంది. సో ఇది కూడా మనకి ఇలా వస్తుంది లుక్.
ఓకే, సో
అసలు చాలా డిమాండ్ ఉండే మేడం ఈ పీసెస్కి కానీ, మనం రీస్టాక్ చేయించిన ప్రతి పీస్ చాలా బాగుంది మేడం.
ఓకే, ఈ కలర్ బాగుందిరా, చాలా రేర్ కలర్.
యూనిక్ ఉన్నాయి మేడం కలర్స్ అన్నీ మనకి రేర్ కలర్సే,
సో ఇది వైట్ అండ్ లావెండర్ కలర్స్ అండి. ఈ సిక్స్ కలర్స్ ఉన్నాయి దీంట్లో, చాలా మంచి మంచి కలర్స్ అండి. యా, మీకు ఏ కలర్ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
మంచి కలర్స్ ఉన్నాయి మేడం.
సో ఆఫ్లైన్కి కూడా విజిట్ చేయొచ్చండి. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ చూద్దాము.
హా మేడం, స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు వన్ టు ఎయిట్ పిఎం చేయొచ్చు madam store visiting.
Okay, yeah afternoon one o'clock నుంచి ఎయిట్ ఓ క్లాక్ దాకా ఉంటుంది. యా, ఇది కూడా లేస్ వర్క్ తోటి ఇలా cut work lace అండి.
Hands complete lace work ఇచ్చేసాడు మేడం ట్రాన్స్పరెంట్గా.
ఓకే
అండ్ ఫ్రంట్ కూడా మనకు అన్ని ఫ్లవర్స్ తోటి చాలా బాగా వచ్చింది లేస్ వర్కే, మంచి హైలైట్ అయిందనమాట.
ఓకే సో ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి బాగా స్టైలిష్గా ఉంటుందండి.
మేడం, స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి కావాలంటే వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మనము క్యాటలాగ్ పీసెస్ చూపిస్తాం.
ఓకే, సో యా
ఎందుకంటే లుక్ కూడా ఈ ప్యాటర్న్ కూడా చాలా డిమాండ్ ఉండే మేడం. నాకు ఒక త్రీ కలర్స్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట. దీంట్లో కావాలనుకున్న వాళ్ళు తీసుకొచ్చి ఇవి ఇవి కూడా మనకి S and L, S M L three సైజెస్కి వచ్చేస్తాయి.
okay సైజెస్కి వస్తాయి.
ఈ ప్యాటర్న్ కూడా చాలా క్యూట్ ఉంది మేడం అసలుకి చూస్తే.
సో ఇలాగా లార్జ్ ఫ్రిల్ వచ్చిందండి. ఇక్కడంతా డాబీ ఫేబ్రిక్.
మేడం, యోక్ పార్ట్ అంతా డాబీ వచ్చింది.
సో స్లీవ్స్ ఇలా వచ్చేసిందండి. యా
చాలా మంచిగా ఉంది మేడం కలెక్షన్ కూడా. ఇది కూడా అంటే వేసుకుంటే ఆ లుక్ అనేది చాలా డిఫరెంట్ వస్తుంది.
ఓకే, యా సో మంచి కలర్స్ దీంట్లో డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి. ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయి, బాగుంటుంది.
మేడం,
బ్లాక్ వైట్ అవే కాకుండా మనకి మంచి ట్రెండింగ్ కలర్స్ అన్నీ వచ్చాయి. సో నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ అండి.
ఇది కూడా మనకి ఎక్సెల్ వాళ్ళకి madam, XL double XL కూడా వస్తుంది ఇది కూడా.
okay ఓకే
దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
యా ఇక్కడ చూడొచ్చండి, పైనంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, మళ్ళీ కింద మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇలా ఇచ్చారు.
జస్ట్ ఇట్లా నాట్ చేసుకోవడం,
యా స్లీవ్స్ కూడా ఇలాగ వచ్చాయండి.
కిందంతా మంచి ఏది సింపుల్గా వదిలేయలేదు మేడం, అన్నిటికీ మంచి చిన్న చిన్న లేసెస్ తోటి హైలైటింగ్ జరిగింది అనమాట.
కొరియన్ షర్ట్స్ అంటేనే అలా.
చాలా బాగున్నాయి అసలు కలర్ కాంబినేషన్స్ కూడా.
ఓకే, సో దీనికి చూడొచ్చు మనం బ్యాక్ కూడా ఇలాగ వర్క్ వచ్చిందండి. Not only front అనమాట, ఫ్రంట్ అండ్ బ్యాక్ అండి, స్టైలిష్ ఉంటుంది. యా సో ఒక మంచి డిఫరెంట్ కలర్ అండి.
మేడం, ఒక్కసారి ప్రీమియం కలెక్షన్ కొన్న వాళ్ళు ఇంకా కంప్లీట్ అడిక్ట్ అయిపోయినట్టు అయిపోయారు కస్టమర్స్.
యా
న్యూ కలెక్షన్ ఏముంది ఏముంది అని.
wow, this is so cute అండి, చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది మేడం పీస్.
సో ఇది చూడండి మనకి ఇలాగా దీన్ని ఓపెన్ చేసుకొని వేరే వాటికి కూడా యూజ్ చేసుకునే విధంగా
మనం వాష్ చేసేలా అప్పుడు మనము ఇది తీసి వాష్ చేసుకోవచ్చు అనమాట.
యా
మళ్ళీ తర్వాత మనం ప్లేస్ చేసుకుంటే అయిపోతుంది.
స్టైలిష్ ఇచ్చారండి. ఇది కూడా చూడండి బలూన్ స్టైల్ స్లీవ్స్ లాంగ్ ఇచ్చారు, ఇక్కడ మళ్ళీ బటన్ ఇచ్చారండి.
మేడం, చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది, థిక్ ఫ్యాబ్రికే. సో బ్యాక్ కూడా ఇలాగా లూప్ ఇచ్చారు, ఇక్కడ ఇలా పెట్టేశారండి. సో ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి,
దీంట్లో కూడా మనకు కలర్ షేడ్స్ ఉన్నాయి మేడం, మంచి ప్లెజెంట్ కలర్స్ అన్నీ.
గ్రే, బ్లూ.
ఏది మరి ఇట్లా కలర్ ఐకి ప్లెజెంట్ ఉండేలాగే ఉంటాయి మేడం.
చాలా ఫేమస్ అండి మనకి వరల్డ్ వైడ్ బాగా ఫేమస్ కొరియన్ షర్ట్స్ అంటే అందరూ లైక్ చేస్తారు, ఆల్ కంట్రీస్.
మేడం,
ఆ కంఫర్టబుల్నెస్ వల్ల కావచ్చు, సో ఇది ఇది చూడండి, ఇది కూడా ఒక మంచి యూనిక్ పీసే.
ఇది కూడా చాలా బాగుంది మేడం ప్యాటర్న్.
సో ఇక్కడ కూడా మళ్ళీ బటన్ ఇచ్చారండి మనకి.
మేడం, ఇది తీసి మనము, ఇది యాక్చువల్లీ కాలరే మేడం.
ఓకే
మనము ఈ ఇది ఇలా అటు ఇటు మనం వేసేసుకోవాలి, ఆపోజిట్ సైడ్స్ వేసి బటన్ ప్లేస్ చేయడం వల్ల లుక్ ఇలా వస్తుంది అనమాట.
ఇలా ఓకే యా, మనం ఇలా కావాలన్నా తీసేసేయచ్చు, అది ఇంకొక లుక్ ఇచ్చిద్ది ఇలా.
అది మేడం.
సో ఇది కూడా తీసేసి ఇలా కూడా పెట్టుకోవచ్చు అండి. ఇందులోనే మన కలర్స్ కూడా ఉన్నాయి.
మేడం, ఇలా అనమాట.
వావ్. సో ఇది ఇలా పెట్టి ఇలా చేసేసుకున్న ఇది ఒక స్టైల్ అవుతుంది. సూపర్ కదా, భలే ఉందండి. ఇవి కూడా ఎయిట్ నైంటీ నైన్లోనే.
ఎయిట్ నైంటీ నైన్ ప్రైజే మేడం. ఇవి కూడా S M L sizes fit అవుతాయి.
ఓకే
మోస్ట్లీ అన్ని S L M fit అవుతాయి madam.
M okay
నేను ఏవైనా స్పెషల్గా ఉన్న వాటికి నేను మెన్షన్ చేస్తూనే ఉంటాను.
ఓకే
ఇంకా కూడా ఇక్కడ కూడా ఉంది మేడం. ఇది కూడా చాలా హైలైట్ అయింది మేడం, మన ఫస్ట్ వీడియోలో వచ్చింది ఈ ప్యాటర్న్.
ఓకే
మళ్ళీ ఇప్పుడు నాకు ఓన్లీ కొన్ని కలర్సే దొరికాయి. I mean only ఈ కలరే దొరికింది అనుకుంటా.
ఓకే
దీంట్లోనే మనకి స్టాక్ అవైలబుల్ ఉందన్నమాట.
ఓకే.
చాలా బాగుండే మేడం, ఈ ప్యాటర్న్కి కూడా చాలా డిమాండ్ ఉంది.
ఈ కలర్కి బాగా ఫ్యాన్స్.
అండ్ ఇవి కూడా మేడం, దీంట్లో కూడా మనకు ఒక త్రీ కలర్స్ రీస్టాక్ అయ్యాయి అన్నమాట.
ఇవిరా? Okay yeah okay eight ninety nine.
ఇవన్నీ కూడా జస్ట్ మనకి eight ninety nine ప్రైస్లోనే madam.
ఈసారి లో రేంజ్లో కూడా ఉన్నాయి అవిని.
మేడం, ఫైవ్ నైంటీ నైన్ ప్రైస్లో ఉన్నాయి మేడం.
సో ఇది ఎయిట్ నైంటీ నైనే కదా
ఇది ఇది ఎయిట్ నైంటీ నైన్ మేడం. దీంట్లో కూడా మనకు ఒకటే కలర్ దొరికింది. అంటే నాకు ఆప్షన్ దొరికింది, నేను ఏదైతే కస్టమర్ డిమాండెడ్ ఉందో దాంట్లో దొరికిన వాటికి నేను తెప్పించేస్తున్నాను అనమాట.
దొరికింది. తెప్పించారు. తెప్పించాలన్నా కూడా మనకు వన్ మంత్ దాకా టైం పట్టేసిద్దండి.
మేడం, మనకి షిప్పింగ్ రావడానికి కూడా కొంచెం టైం పడుతుంది అనమాట.
<laughs> ఓకే
ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది అనమాట. అంటే మనకి ఇలా వి షేప్లో లేస్ వర్క్ వచ్చింది మొత్తం. ఇక్కడ చిన్నగా మనకి నెట్ ఫ్యాబ్రిక్ తోటి నాట్ లాగా ఇచ్చాడు అనమాట.
ఓకే
హ్యాండ్స్ ఏమో మనకి జస్ట్ షార్ట్ హ్యాండ్సే, మంచి స్ట్రెచబుల్ ఇచ్చేసాడు.
యా, ఎలాస్టిక్ తోటి ఇచ్చాడు. ఓకే
దీంట్లో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
సో ఇక్కడ హకోబా కాటన్ ఫ్యాబ్రిక్తో డిజైనింగ్ ఇచ్చారు. ఓకే, సో వీటిలో ఉన్న colours white.
ఇలా అన్ని black, pink, white ఇలా కలెక్షన్.
Yeah ఓకేనా. సో నెక్స్ట్ టైం చూపిద్దాం వేణి.
ప్రీమియం కలెక్షన్స్లోనే ఇంకా ఉన్నాయి మేడం.
ఓకే
లాస్ట్ టైం చూసిన మీరు ఏదైనా నచ్చితే జస్ట్ నాకు ఒక్కసారి కాల్ చేయండి. అంటే ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత మీరు రావాలనుకుంటే వీడియో రిలీజ్ అయిన తర్వాత, ఎందుకంటే స్టాక్ అవైలబిలిటీ ఉంటే నేను మీకు నచ్చినాయి ఉందా లేదా అనేది చెప్పేస్తాను.
ఓకే చెప్తారు, ఎందుకంటే సేమ్ ఉండదు, వేరే కొత్తది రావచ్చు.
కొత్తది న్యూ స్టాక్ ఉంటుంది మేడం, కానీ వాళ్ళకి నచ్చింది అది ఉండొచ్చు ఉండకపోవచ్చు అని అంతే ఒకటి. ఇవి మళ్ళీ మనకు ఫైవ్ నైంటీ నైన్ ప్రైస్ కూడా మళ్ళీ రీస్టాక్ చేయించాను మేడం, five ninety nine ప్రైస్లో.
ఓకే, ఇవన్నీ five ninety nine రా. okay, so ఇది కూడా మీకు ఏం తక్కువ ఉండదు చూడండి. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్, ఇదంతా స్టైలిష్గానే ఉందండి.
ఇవన్నీ క్రాప్ వస్తాయి madam, S and M size వస్తాయి.
హై వేస్ట్ జీన్స్ మీద ఎంత క్యూట్ ఉంటుందో ఇది
సూపర్ ఉండే మేడం. లాస్ట్ టైం తీసుకున్న వాళ్ళు అసలు నాకు పిక్స్ పెడతా ఉంటారు మేడం, వేసుకున్న చాలా హ్యాపీ.
వేసుకున్నాక హ్యాపీ ఫీల్ అయ్యి.
అంటే కాంప్లిమెంట్స్ ఎక్కువ వస్తాయి మేడం, ఎందుకంటే యూనిక్ కదా, ఎక్కడ ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు అది ఎక్కువ ఉంటుంది.
<laughs> సూపర్ అండి, అన్నీ కూడా యూనిక్ డ్రెస్సెస్ మనకి. సో ఇక్కడ విజిట్ చేయాలంటే మీరు లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి.
మేడం,
సేమ్ వాటి కోసం వస్తున్నారంటే తనకు ఒకసారి కాల్ చేస్తే బెటరు.
ఇలా ఈ ప్యాటర్న్స్ ఈ ప్యాటర్న్స్
వావ్, ఇది మనం లాస్ట్ టైం కూడా చూపించామండి.
చూపించాం మేడం.
యా
నేను అన్నీ మళ్ళీ రీస్టాక్ చేయించాను అనమాట.
ఓకే, ఇవన్నీ కూడా five ninety nine range. So ఇది కూడా యూనిక్ ఉంది చూడండి. సో మనకి ఈ ఎయిట్ నైంటీ నైన్ వాటికి ముందు ఎక్కువగా ఈ కలెక్షన్స్ ఉండేది. ఇవి ఇంకా బాగున్నాయి, వాటికి ఇంకా క్రేజ్ ఎక్కువ ఉంది కాబట్టి అవి ఎక్కువ తెప్పిస్తున్నారు.
మేడం, మేడం, యాక్చువల్లీ మన దగ్గర ఇప్పుడు ninety nine, one ninety nine, two ninety nine, three ninety nine ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ లేదండి.
ఎస్
ఈ వీక్ అయితే అసలే స్టాక్ అవైలబుల్ లేదు. నేను ఆ స్టాక్ వచ్చినప్పుడు నేను మళ్ళీ మెన్షన్ చేస్తాను.
చెప్తారు. సో ఇది కూడా క్యూట్ నింద్ర, లాస్ట్ టైం కూడా మనం ఇలాంటి మోడల్ చూపించాము.
అవును మేడం. మేడం,
సో స్లీవ్స్ కూడా మనకి ఇలా లోపల ఫోల్డెడ్ అండి, ఇక్కడ మళ్ళీ ఎలాస్టిక్ లాగా పెట్టారు.
అసలు వేసుకుంటే చాలా క్యూట్ ఉన్నారు మేడం. అసలు స్మాల్ అండ్ ఎం సైజ్ వాళ్ళకి యాప్ట్, ఇంకా వాళ్ళకి వాళ్ళ కోసమే స్టిచ్ చేసినట్టు చాలా బాగా వచ్చాయి అసలుకి.
ఓకే, సో అవి కూడా చూడొచ్చండి. మన కాటన్ కదరా?
మేడం, కాటన్ కాదు మేడం ఇది.
ఓకే, సో ఒకలాంటి కాటన్ ఫ్యాబ్రిక్లోనే వచ్చింది. ఇక్కడ జార్జెట్ ఇచ్చారండి, ఎంబ్రాయిడరీ. ఇది కూడా ఎంత క్యూట్ ఉందో అండి వేసుకుంటే. క్యూట్ క్యూట్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా ఫ్రాక్ షర్ట్స్.
చాలా చాలా మటుకు ఇది కిడ్స్కే తీసుకున్నారనమాట. థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకే వాళ్ళ పేరెంట్స్. అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది,
ఓకే, అవును బాగుంటుంది. వాళ్ళకైతే ఏ బాటమ్ మీద అయినా పేరప్ చేసేసుకోగలుగుతారు.
పేరప్ చేయొచ్చు. స్మాల్ అండ్ ఎం వస్తాయి మేడం ఇవన్నీ సైజెస్.
సో ఇది కూడా ఎంబ్రాయిడరీలోనే వచ్చిందండి వర్క్ అంతా.
మేడం,
ఎస్, స్మాల్ అండ్ ఎం వాళ్ళకి మాత్రమే వస్తాయి ఇవి.
మేడం, ఎం లాస్ట్ madam.
ఓకే, కొంచెం క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఇది, కాకపోతే ఇది ఫలానా ఫ్యాబ్రిక్ అని చెప్పలేకపోతున్నామండి.
మేడం, అదే.
ఇలాగా మంచి క్వాలిటీతో వచ్చింది. ఎస్,
అండ్ ఈ ప్యాటర్న్ కూడా ఒకటి బాగుంది మేడం, ఫైవ్ నైంటీ నైన్ ప్రైస్లోనే.
ఫైవ్ నైంటీ నైన్లో. ఓకే, దీనికి కూడా స్లీవ్స్ ఇలా ఇచ్చారండి ఎలాస్టిక్ తోటి.
మేడం, ఇదంతా మంచి ప్రింట్ మేడం, అసలు డిజిటల్ ప్రింట్ ఎంత క్యూట్ అంటే కస్టమర్స్ తీసుకున్న వాళ్ళు దీనిపైకి శారీస్ పేరప్ చేసుకున్నారనమాట.
ఓకే, పేరప్ చేస్తున్నారా? ఓ my God,
అది కూడా నాకు పిక్స్ సెండ్ చేశారు. అంటే వాళ్ళ పర్మిషన్ లేని మనం చూపించలేం కదా.
సూపర్ కదా అసలు, ఏం ఐడియా అంటే ఈ కలర్స్ ఇప్పుడు బాగా రన్నింగ్ కదా, ఏముంది,
శారీస్ కూడా పేరప్ చేసుకున్నారు మేడం. క్రిస్మస్కి తను శారీ పేరప్ చేసుకొని నాకు పిక్ పంపించింది, నేను ఇలా చేశానండి అనేసి
సూపర్ ఐడియా. ఆహా, ఇందాక అక్కడ చూసినప్పుడు నాకు కూడా అనిపించింది అనమాట. సో తను ఎవరో ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసేసింది.
చేసేసారు. పిక్స్ కూడా మనకు సెండ్ చేశారనమాట. ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది మేడం.
ఓకే
ఇవన్నీ క్రాప్ స్టైలే అనమాట, షార్ట్ వస్తాయి, హైవేస్ జీన్స్ పైకి అలా చాలా బాగుంటాయి అన్నమాట.
ఓకే ఎస్.
ఇంకా ఇట్లానే ఇంకా ఈ ప్యాటర్న్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం.
సో ఇలాగండి, ఇవి కూడా last
madam, last టైం మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట.
last time కూడా చూపించాను. Okay, five ninety nine రేంజ్లో ఇవి కూడా ఏం తక్కువ లేవండి, చూడొచ్చు మనం.
five ninety nine ప్రైస్లో ఇవి చాలా బాగుంటుంది మేడం.
యా, సో
అసలు మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మేడం. ఫ్రాక్స్లో ఈసారి కొంచెం తక్కువ ఉంది మేడం కలెక్షన్స్, అందుకే చూపించట్లేదు. స్టోర్ విజిట్లో ఉన్న వాళ్ళు చూసుకుంటారు.
okay
మామూలుగా స్మాల్ అండ్ ఎం సైజెస్లో ఫిట్ అయ్యేలాగా ఉన్నాయన్నమాట అన్నీ. మోస్ట్లీ ఎస్ అండ్ ఎమ్ ఆ సైజెస్లో ఉన్నాయి.
ఓకే
సో అందుకనేసి నేను ఎక్కువ చూపించట్లేదు. యాజ్ యూజువల్లీ జాకెట్స్ ఉన్నాయి, కొన్ని బ్లేజర్స్ ఉన్నాయి, బాలు కలెక్షన్ ఉంది.
సో బ్లేజర్స్ తేవట్లేదా వేణి?
ఉంది మేడం ఇక్కడ కింద ఇదంతా అదే స్టాక్, బ్లేజర్స్ అండ్ కోట్స్ అదంతా అదే స్టాక్ అనమాట.
ఓకే, సో వీటి గురించి కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చండి, తను అవైలబుల్గా ఉన్నవి మీకు చూపిస్తారు.
యా, ఇవన్నీ బ్లేజర్స్ చాలా మంది.
బ్లేజర్స్, కోట్స్ అవన్నీ అవైలబుల్ ఉంటుంది మేడం. నేను డిస్ప్లే చూ చేస్తూనే ఉంటాను అనమాట.
ఓకే, స్కర్ట్స్ కూడా ఉన్నాయండి. వీటి మీద వేసుకోగలిగిన స్కర్ట్స్ అవంతా కూడా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి వీటిల్లోనే.
మేడం. స్కర్ట్స్ అయితే యాక్చువల్గా ఇది కూడా మన ప్రీమియం కలెక్షన్ మేడం.
ఓకే,
ఇది కూడా సేమ్ మన ఎయిట్ నైంటీ నైన్ ప్రైస్లోనే S M L sizes fit అవుతాయి. ఇదంతా కంప్లీట్ లేస్ వర్క్ వచ్చింది మేడం ఇది.
ఓకేరా, బాగుంది.
ఇలా చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో కూడా. అన్ని లైట్ కలర్స్ తోటే ఎక్కువ, అంటే మనకి చూడంగానే ప్లజెంట్గా ఉండాలి అంతే.
అవును. సో ఇక్కడంతా కూడా లేస్ వర్క్ తోటి వచ్చిందండి. ఈ మోడల్ కూడా బాగుంటుంది.
మేడం, ఇది మనం సెకండ్ టైం చూపించాం ఈ కలెక్షన్,
అవును, ఇలా స్లీవ్స్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. అండ్ కలర్స్ చూడొచ్చు.
మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అన్నమాట వీటిల్లో.
ఓకే, చాలా బాగుంది చూడండి, వేసుకుంటే క్యూట్ ఉంటుందండి. యా,
జస్ట్ ఇవన్నీ కూడా మనకి ఎయిట్ నైంటీ నైన్ ప్రైస్లోనే ఉన్నాయన్నమాట.
స్లీవ్స్ నెక్ రెండు కూడా డిఫరెంట్గా డిజైన్గా వచ్చిందండి. ఇవిరా వేణి?
మేడం, ఇది కూడా మనకి ఇంకా కొన్ని కలర్స్ యాడ్ అయ్యాయి మేడం లాస్ట్ టైం.
లాస్ట్ టైం మనం వంట చూపించాం కదా.
అవును మేడం,
ఓకే, సో
అది చాలా బాగుండే మేడం రెస్పాన్స్ కూడా దీనికి కూడా. దీంట్లో ఇంకా కలర్స్ యాడ్ చేసాం అనమాట.
ఓకే,
ఇలా వస్తుంది మేడం ప్యాటర్న్,
షార్ట్ లాగా వచ్చేసి ఇది ఉంది కాలర్ ఇలా.
collar
so దీన్ని ఇంకా చీరలకి వాడాలన్నా ఇంకా బాగుంటుంది, two in one purpose.
S and M size వాళ్ళకి ఫిట్ అవుతుంది మేడం. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది అనమాట చూడడానికి.
So with పాకెట్స్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ మాత్రం రియల్లీ అల్టిమేట్ ఫ్యాబ్రిక్. ప్రైస్ ఎంతరా?
ప్రైస్ ఇది వచ్చేసి same madam eighteen ninety nine. Actually అది పెంచే ప్రైస్ అనమాట. యాక్చువల్లీ టూ ఫోర్ ఆ ప్రైస్ మనం ఇంకా ఎయిటీన్ నైంటీ నైన్ అను అంటే ఫస్ట్ తర్వాత టూ ఫోర్ చేసేయాలి అనుకున్నాం, కానీ ఇది ఒక్కసారికి మనం ఎయిటీన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాం.
సో ఇంపోర్ట్ ఛార్జెస్ ఎక్కువ అవుతాయట.
నెక్స్ట్ టైం నుంచి టూ ఫోర్ అయిపోతుంది.
దీనికి జిప్ కూడా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. యా,
చాలా మంది ఓన్లీ ప్యాంట్స్ ఇస్తారా అనేసి అడిగారు అనమాట. సో దానివల్ల నేను ఈసారి మంచి ఫార్మల్ ప్యాంట్స్ అవన్నీ తెప్పిస్తున్నానండి.
ఓకే. సో వీటిని ఈ రెండు కూడా టూ ఇన్ వన్గా వాడుకోవచ్చు, వేరే వేరే వాటికి mix and match చేయొచ్చు.
చాలా మంచి కలెక్షన్స్ వస్తాయి. madam, mix and match చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ లావెండర్ కలర్ అండి. ఎస్,
మంచి లైట్ బ్లూ షేడ్ అనమాట.
స్టైలిష్ ఉంది అసలు.
చా చాలా బాగుంది మేడం.
సో బే మంచి పింకిష్ షేడ్ కూడా ఉందండి.
పింక్ కూడా ఉంది.
ఎస్, వావ్, ఈ కలర్ కూడా బ్యూటిఫుల్గానే ఉంది. ఇలా వచ్చేసింది. ఇది ఏ సైజ్ వాళ్ళకి ఫిట్ అయిద్దిరా?
S and M madam, only S and M వాళ్ళకి ఫిట్ అవుతుంది.
Only S and M. ఓకే, పాకెట్ వచ్చిందండి.
చాలా బాగుంది,
యా, ఫిట్టింగ్ చూడండి, ఇంకా ఫుల్ ఫార్మల్ ఇంకా.
చాలా బాగుంటుంది మేడం. మేడం
సో ఓన్లీ ఫార్మల్ అంటే మనకి చాలా కా ఇంత కాస్ట్ అవుతుంది బయట బ్రాండ్స్లో మీరు చూ చూసినట్లయితే.
కాస్ట్ అవుతుంది మేడం.
సో ఫుల్ షర్ట్ కూడా మీకు అదే ప్రైస్లో వచ్చేస్తుందండి. సో ఇవే కాకుండా స్కర్ట్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. సో last video
స్కర్ట్స్లో కూడా ఇది న్యూ డిజైన్ మేడం. మనం last time different design ఉండే కదా, ఈసారి ఇది న్యూ డిజైన్ ఇంకొంచెం లెంత్ ఉంటుంది.
అవును,
అంటే కంప్లీట్ యాంకిల్ లెంత్ కాకుండా కొంచెం పైకి వస్తుంది.
కొంచెం అవును, బట్ మేనేజబుల్.
ఈ త్రీ షేడ్స్ ఉన్నాయన్నమాట దీంట్లో.
ఇది చూడండి భలే ఉంది ఫ్యాబ్రిక్ అండి. వావ్,
చాలా బాగుంది మేడం.
ఎస్. సో వీటిల్లో
అసలు ఎన్ చాలా మంది పేరప్ చేసేసుకొని తీసుకున్నారనమాట. వేసుకొని రీల్స్ కూడా సెండ్ చేశారు మనకి.
<laughs>
లాస్ట్ టైం మనం చూపించింది ఈ ప్రింట్స్ మేడం. ఇవి
అవును, తను లాస్ట్ టైం ఇది వేసుకొని చూపించారు.
ఇవి కూడా మనకి రీస్టాక్ అయ్యాయి అన్నమాట.
సో ఇవెంతరా స్కర్ట్స్?
Fifteen hundred madam, same price.
ఇందాక చూసినవి కూడా fifteen. Okay, so ఇదేంటంటే కొంచెం ఉలెన్ కైండ్ ఫ్యాబ్రిక్ అండి, మనకి మంచి క్వాలిటీ. ఇదంతా చూడండి, హ్యాండ్ మేడ్ వాటిలాగా మనం అల్లితే ఎలా ఉంటాయో అలా వచ్చాయి అసలు. ఆ కలర్ కూడా చాలా బాగుంది, గ్రే.
దీంట్లో కూడా మనకు బ్రౌన్ షేడ్స్ అవన్నీ ఉండే లాస్ట్ టైం, ఈసారి ఓన్లీ గ్రే షేడ్లో ఉన్నాయండి.
ఓకే ఓకే అండి.
అండ్ ఈ టూ షేడ్స్ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ ఫర్
ఫైనల్గా వ్యూవర్స్కి ఏం చెప్తావు వేణి?
Thanks చెప్తాను మేడం, ఎందుకంటే మనం ఎంత న్యూ కలెక్షన్స్ మనం తెస్తున్న కొద్దీ వాళ్ళ సపోర్ట్ వల్లనే మనం ఇంకా ఇంకా బెటర్ చాయిస్కి వెళ్తున్నాము.
తాగలుగుతున్నారు.
సో నాకు ట్రౌజర్స్ గురించి ఎక్కువ రిక్వెస్ట్ వస్తుంది. షర్ట్స్ ఉన్నాయి, ట్రౌజర్స్ కూడా ఉంటే బాగుండు అని.
అవును,
ఇక డెనిమ్స్ అంటే మనకి ఎక్కడైనా దొరికిపోతాయి కాబట్టి నేను ఫార్మల్ ప్యాంట్స్ అవన్నీ కూడా ఇంపోర్టే చేయిస్తున్నానండి.
గ్రేట్.
మంచి కలెక్షన్స్ అంటే మీరు కంప్లీట్ యూనిక్గా కనిపించచ్చు ఎక్కడికి వెళ్ళినా, మీ మీ ఇలాంటి డ్రెస్సింగ్ స్టైల్ కనబడదు అనమాట.
డ్రెస్సులు ఇంకొకరి దగ్గర ఉండదు, ఓన్లీ బ్రాండ్ సేల్లో దొరికే collections.
Brand sale వస్తాయి.
<laughs> So even we are pleasure to show all these collections అండి. సో మీకు కొనుక్కున్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా, తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ ఇవ్వండి. ఫర్దర్గా తీసుకునే వాళ్ళకి మీ రివ్యూస్ అన్నీ కూడా హెల్ప్ఫుల్గా ఉంటాయి. Thank you Veni for such beautiful collections again.
Thank you madam.
Thank you for watching. Happy shopping friends.